సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం డివిజన్ పరిధిలోని నేడు జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా అఖిల్ టెంట్ హౌస్ వద్ద చాంద్ అన్వర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పరమేష్ యాదవ్ హాజరై చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడం చాలా సంతోషకరమని, బ్రిటిష్ వారితో దేశ స్వాతంత్రం కోసం పోరాడి స్వాతంత్రం తెచ్చి అహింస మార్గంలోకి వెళ్లి శాంతి పోరాటం చేసి మన దేశానికి స్వాతంత్రం సాధించుకున్నామని, అలాగే యువతంతా ఆయన అడుగుజాడల్లో నడవాలని కోరుకుంటున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో అఖిల్, నజీర్, అక్బర్, రాములు, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
खुल्ला दी जरा మంచిగా. तुम लोग आओ इधर आओ, तुम लोग कहीं ठहरे उधर। హలో.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు మన రామచంద్రాపురంలోని అఖిల్ టెంట్ హౌస్ సెక్టర్లో మన గాంధీ తాతని ఈ మంచి నివాళుల జయంతిని పురస్కరించుకొని ఆయనకి నివాళులు అర్పించి ఈ గాంధీ గాంధీ జయంతి ప్రోగ్రామ్ని సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మనం అందరం కూడా గాంధీ తాత ఆశయాలకు అనుగుణంగా మనం అందరం కూడా ఆయనకు ఎక్కడ కూడా తీసుకోకుండా ఆయన ఆచరణలు, ఆశయాలను శాంతిని మంత్రంగా ఏదైతే చేసి ఆయన మన స్వతంత్రం కష్టపడి తీసుకొచ్చిండో అసొంటి గాంధీ మహాత్ముని ఆశయాలకు అనుగుణంగా ఈ యువత అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ఆయన ఆశయాలకు అనుగుణంగా ముందుకు నడుచుకుంటూ ప్రతి సంవత్సరము ఈ ఈ సంవత్సరం లాగానే గాంధీ జయంతి ఎప్పుడూ కూడా ఆయనను మరవకుండా చేసుకోవాలని చేస్తున్నా. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.